దారాసురంలోని ఐరావతేశ్వర ఆలయాన్ని 1167వ సంవత్సరంలో రెండవ రాజరాజు నిర్మించారు. ఈయనని రాజేంద్ర చోళుడు అని కూడా పిలుస్తారు. దారాసుర ఆలయంలోని ప్రధాన దేవత అసలు పేరు రాజరాజేశ్వర్. అయితే తర్వాత సంవత్సరాలలో ఈ ప్రదేశం చుట్టూ ఉన్న పురాణాల కారణంగా ప్రజలు ప్రధాన దేవతను ఐరావతేశ్వరర్ అని పిలవడం ప్రారంభించారు. ఈ ఆలయం చుట్టూ మరో ప్రధానమైన ఆసక్తికరమైన పురాణం కలదు. ఈ పురాణం ప్రకారం ఐరావతం ఇంద్రుని వాహనమైన ఒక ఏనుగు. ఒకసారి దుర్వాస మహర్షి తన సహజమైన తెల్లని రంగును కోల్పోయేలా శపించారు. అవమానానికి గురైన ఐరావతం ఇప్పుడు ఉన్న ప్రదేశంలో శివుణ్ణి ప్రార్థించిందని, ఆయన సమీపంలోని పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత దాని సహజమైన రంగును తిరిగి పొందింది అని, అప్పటి నుంచి రాజరాజేశ్వర ఆలయంలోని శివలింగాన్ని ఐరావతేశ్వరర్ అని పిలవడం జరిగింది. గుర్రము మరియు ఏనుగు ద్వారా వ్యతిరేక దిశలలో లాగబడుతున్న రథాన్ని పోలి ఉండే మండపం యొక్క క్లిష్టమైన చెక్కిన మెట్లను ఎక్కి లోపలికి వెళ్ళాలి ఈ ఆలయాన్ని చూడడానికి. గుర్రంతో లాగబడుతున్నట్లు చాలా అద్భుతంగా చెక్కారు. శిల్పకళ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. తమిళనాడులో కుంభకోణం సమీపంలోని దారాసురంలో ఉన్న ఐరావతేశ్వర ఆలయము. దీన్ని దారాసుర ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది చోళుల సూక్ష్మ శిల్పాలు మరియు శిల్పాల భాండాగారం. ఈ మూడు పురాతన దేవాలయాలలో ఒకటి. వీటిని సమిష్టిగా గ్రేట్ లివింగ్ చోళ దేవాలయాలు అని కూడా పిలుస్తారు మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా అంగీకరించబడింది. మిగిలిన రెండు గంగైకొండ చోళపురము మరియు తంజావూరులోని బృహదీశ్వర ఆలయము. కళ మరియు వాస్తుశిల్పం పట్ల చోళుల సున్నితత్వాన్ని చాలా అద్భుతంగా దారాసుర ఆలయంలో చూపెట్టారు. ఈ గుడిలోని గ్రానైట్తో చేసిన గుర్రపు రాతి రథం. ఈ రాతి రథం చాలా అద్భుతంగా ఉంటుంది. శిల్పకళ ఎంత చెప్పినా తక్కువే. మేము మొదటిసారి నవగ్రహ ఆలయాలన్నీ చూడడానికి వెళ్ళినప్పుడు చూసాము. కానీ అప్పుడు చీకటి పడిపోయింది. సరిగా ఏమీ చూడలేకపోయాము అని చాలా బాధగా అనిపించింది. కానీ అనుకోకుండా రెండోసారి వెళ్ళే అదృష్టం కలిగింది. రెండవసారి కుంభకోణం చుట్టుపక్కల దేవాలయాలన్నీ చూడడానికి వెళ్ళినప్పుడు కొంచెం చీకటి పడకముందే వెళ్ళి చూడగలిగాను.
ఐరావతేశ్వర ఆలయము ఇప్పుడున్న దానికంటే చాలా పెద్దది. దీనికి 7 వీధులు మరియు 7 ఆస్థానాలు ఉన్నాయి. శ్రీరంగం ఆలయాన్ని పోలిన శాసనాల ప్రకారం ప్రధాన ఆలయం తప్ప మిగిలినవన్నీ ధ్వంసమైపోయాయి. ప్రస్తుతం సందర్శకుల ప్రాంగణానికి కొంత దూరంలో గోపురము, శిథిలాలు మరియు కొన్ని నిర్మాణాలు ఉన్నాయి. ఇతర ప్రధాన చోళుల కాలం నాటి దేవాలయాలు మరియు గంగైకొండ చోళపురంతో సహా వివిధ చోళ నగరాలు చాలా తీవ్రంగా దెబ్బతిన్నట్లు ఉన్నాయి. ఈ విధ్వంసానికి కారణాలు అస్పష్టంగా ఉన్నాయి. 13వ శతాబ్దం చివరి భాగంలో చోళులను ఓడించిన పాండ్యులు తన మునుపటి ఓటములకు ప్రతీకారం తీర్చుకోవడానికి గంగైకొండ చోళపురాన్ని నేలమట్టం చేసి ఉండొచ్చు. ఐరావతేశ్వర ఆలయము కుంభకోణం నగరంలో చెన్నైకి 310 కిలోమీటర్ల దూరంలో మరియు చిదంబరానికి 90 కిలోమీటర్ల దూరంలో, తంజావూరులోని బృహదీశ్వర ఆలయానికి 40 కిలోమీటర్ల దూరంలో, గంగైకొండ చోళపురం ఆలయానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మూడు యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలో ఒక భాగం. ఈ ఆలయం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సుమారు 1000 సంవత్సరాల క్రిందట ఎలా నిర్మించారు అన్నది ఇప్పటి వరకు అంతుపట్టదు ఎవరికి. చాలా అద్భుతంగా నిర్మించారు ఆలయము. ఇవి మనం చూడటానికి ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో ఇలా చూడగలిగే అదృష్టం కలిగింది. 1000 సంవత్సరాల క్రితం దేవాలయాలు ఇప్పుడు మనం చూస్తున్నాము అంటే నిజంగా చాలా అద్భుతం కదా. సంస్కృతి సంప్రదాయాలకు మారుపేరైన మన భారతదేశంలో ఎన్నో పురాతనమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడులో ఉన్న దేవాలయాలు ఇంకెక్కడా లేవు అంటే అతిశయోక్తి కాదేమో. నిజంగా తమిళనాడులో ఉన్న ఆలయాలన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ ఆలయంలో చాలా విచిత్రాలున్నాయి. ఇప్పటి వరకు వాటిని ఎవరూ కనిపెట్టలేకపోయారు ఇన్ని సంవత్సరాలు గడిచిన. ఆలయము మొదట నంది మండపం ఉంది. ఆ నంది మండపం దగ్గర రాతి మెట్లు ఉన్నాయి. ఆ రాతి మెట్లని తాకితే 7 రకాల శబ్దాలు వస్తాయంట. కొన్నిసార్లు ఆ శబ్దాలు ఆగిపోతాయంట. కొన్నిసార్లు ఎందుకు వస్తాయి, మరలా కొన్నిసార్లు ఎందుకు ఆగిపోతాయి అన్నది ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేదంట.
శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ.
పిలుచుట నాదే పని, పలుకుట నీదే పని. పిలుచుట నాదే పని, పలుకుట నీదే పని.
కొన్నిసార్లు.
పిలిచితే పలుమారు, పలుకవా ఒక మారు. పిలిచితే పలుమారు, పలుకవా ఒక మారు. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ. నాటకమీ లోకము, బూటకమీ కూటము. నాటకమీ లోకము, బూటకమీ కూటము. నోటని నామముతో దాటద కోటలను, నోటని నామముతో దాటద కోటలను. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ. ధరణిలో నిన్ను కొలిచే వారికి కరువే లేదు. ధరణిలో నిన్ను కొలిచే వారికి కరువే లేదు. మరణ మాత్రముననే కురియును నవనిధులు, మరణ మాత్రముననే కురియును నవనిధులు. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ. రమ్మున గృహమునకు కొమ్మ పార్వతిని కూడి, రమ్మున గృహమునకు కొమ్మ పార్వతిని కొమ్మున సేవలను ఇమ్మున సభయంబు, కొమ్మున సేవలను ఇమ్మున సభయంబు. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ.